మన TV6 న్యూస్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో 12వ తేదీ బుధవారం పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. పాఠశాలలు ప్రారంభించిన రోజే పుస్తకాలు, ఏకరూపు దుస్తులు విద్యార్థులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందిస్తుందని, గతంలో పాఠశాలలు ప్రారంభించిన 3 నెలల వరకు కూడా పుస్తకాలు ఇవ్వని పరిస్థితి మనం చూసాం అని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అన్నారు. 13వ తేదీ గురువారం బడిబాట కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండలంలోని లంకపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విఎం బంజర్లోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు టేకులపల్లి మోడల్ స్కూల్ నందు చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, ఏకరూప దుస్తులు ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దంపతులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు ఏం మాట్లాడారో చూద్దాం.
ప్రభుత్వం కలిసి ప్రతిష్టాత్మకంగా బడిబాట ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది 6 నుంచి 19వ తారీఖు దాకా కూడా ఈ బడిబాట ప్రోగ్రామ్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మరి డ్రాప్అవుట్స్ అయిన పిల్లల్ని గుర్తించి వాళ్ళందరినీ బడికి తీసుకొచ్చే దిశగా ఎంతో కృషి చేశారు. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు మరి మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు చదువుకోవాలి, స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత 2-3 నెలల తర్వాత టెక్స్ట్ బుక్స్ ఇస్తే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది, చదువులో వెనకబడుతున్నారని గమనించి మరి స్కూల్స్ స్టార్ట్ అయిన వెంటనే టెక్స్ట్ బుక్స్ అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా యూనిఫామ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ మనందరికీ ఎన్నో సౌకర్యాలు కల్పిస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి ఒక్కొక్క పిల్లల మీద 80,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంత విశాలమైన ప్రెమిసెస్ ప్రైవేట్ స్కూల్స్లో ఉండవు. చూసారు ఎక్కడైనా ప్రైవేట్ పాఠశాలలో ఇంత ఆహ్లాదంగా ఉండదు వాతావరణం. చిన్న చిన్న ఇరుకు గదుల్లో స్కూల్స్ జరుగుతూ ఉంటాయి. మరి టీచర్స్ కూడా వెల్ ట్రైన్డ్, మంచి ఎడ్యుకేటెడ్, మంచి ట్రైనింగ్ అయిన టీచర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటారు. అయినా కూడా మనలో చాలామంది పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్స్లో చదివితేనే విద్య వస్తుంది, భవిష్యత్తు బాగుంటుందని భ్రమలకు లోనవుతున్నారు. మరి ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం కూడా, నేను కానీ, దయానంద్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, జెడ్పీటీసీ గారు కానీ, ఎంఈఓ గారు, మీ హెచ్ఎం గారు, వీళ్ళందరూ కూడా మరి మేమందరం గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళమే. అందరూ కూడా, అవునా సార్? అందరం గవర్నమెంట్ స్కూల్స్లో చదివి మరి ఒక గోల్ పెట్టుకున్నాం మేము చిన్నప్పుడు, ఒక లక్ష్యం పెట్టుకొని దాన్ని సాధించే దిశలో కష్టపడ్డాం. మరి దాన్ని బట్టి తెలుస్తుంది కదా మీకు, గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి ఏ మాత్రం తీసిపోవు. మనం ఎక్కడ చదువుతామన్నది ముఖ్యం కాదు, ఎంత గట్టిగా కృషి చేస్తామన్నది ముఖ్యం. మీరందరూ మంచి చదువుకొని మంచిగా భవిష్యత్తులో మంచి ఫలితాలు సాధిస్తారని ఈసారి 100కు 100%, ఇప్పుడు 85% వచ్చింది 10thలో, ఈసారి నెక్స్ట్ ఇయర్కి 100% రిజల్ట్ రావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ భవిష్యత్తు బాగుండాలని ఆశీర్వదిస్తున్నాను. అలాగే మరి రేవంత్ రెడ్డి గారు బడిబాట ప్రోగ్రాంకి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అలాగే బడి నిర్వహణ బాధ్యతలను కూడా అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి వాళ్ళకే బాధ్యతలు అప్పగించడం జరిగింది. అలాగే రిపేర్లు కూడా స్కూల్స్లో మౌలిక వసతులు ఏమున్నాయి, సౌకర్యాలు ఏమున్నాయి, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అనేసి అవన్నీ గమనించి వాటి రిపేర్స్ కానీ స్కూల్ నిర్వహణకు కానీ మరి 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఈ సంవత్సరానికి గాను. కనుక మీ అందరూ బాగా చదువుకుంటారని ఆశిస్తూ మరి ఒకసారి మీకు ఆశీర్వాదాలు అందిస్తున్నాను. Thank you very much.